Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ లేటెస్ట్ అప్డేట్ అండి. ఏపీ ప్రజలకు అలర్ట్. ఏపీకి ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయండి. ఈ సమయంలో ఏపీ వాతావరణ శాఖ మరో బాంబు లాంటి వార్త వినిపించిందండి. ఈ వర్షాలు ఇప్పట్లో తగ్గే పరిస్థితే లేదని ఇప్పుడిప్పుడే అలర్ట్ జారీ చేసిందండి. మరి కొద్దిసేపట్లో ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేసిందండి. ఈ జిల్లాలకు మాత్రం ప్రమాద హెచ్చరిక ఉందని మధ్యాహ్నం సాయంత్రం అనే తేడా లేకుండా ఆకాశ మేఘవంతమై అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయండి. ముఖ్యంగా ఈ వర్షాలు వరుసగా 3 రోజుల పాటు ఈ జిల్లాలపై భారీ వర్షాలు సూచన పడుతున్నాయండి. అటు వాతావరణ శాఖ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చిందండి. బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అధికంగా బలపడడంతో రాయలసీమ దక్షిణ కోస్తాల్లో కొన్ని ప్రాంతాల్లో, మైసూరు నుంచి రాయలసీమ దక్షిణ కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ అయితే తెలిపిందండి. ఇవాల్టి నుంచి గత 4 రోజుల నుంచి కూడా ఈ వాతావరణ శాఖ 3 రోజుల పాటుగా భారత వాతావరణ శాఖ వెల్లడించిన ప్రకారము ఇప్పుడు చెప్పబోతున్న ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు ఉండొచ్చని, ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడుతున్నాయి, సమయంలో ఏ సమయంలో అధిక వర్షపాతం పడుతుందనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. ప్రస్తుతం దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి రాయలసీమ, తిరుపతి, గూడూరు, నెల్లూరు, రాయచోటి, కడప, అనంతపురం, తిరుపతి, నగరి, చిత్తూరు, ఏలూరు, మదనపల్లి, కొద్దిగా పైకి వెళ్ళినట్లయితే ఒంగోలు, కందుకూరు, కావలి, ఇకపై వెళ్తే ఉత్తర కోస్తా మచిలీపట్నం, చీరాల, పిడుగురాళ్ళు, విజయవాడ, ఏలూరు, పాలకొల్లు, మదురై, రాజమహేంద్రవరం, ఈ విధంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్దిసేపట్లో దక్షిణ కోస్తా అత్యంత భారీ వర్షాలు ఉండొచ్చని వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే వెల్లడించిందండి. ఈ ప్రకారం చూసుకుంటే ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా తమిళనాడు, శ్రీలంక వైపుగా వస్తుందని ఐఎండి పేర్కొన్నదండి. నైరుతి బంగాళాఖాతం మీదుగా ఉత్తర ఆంధ్ర మీదుగా బంగాళాఖాతం మీదుగా ద్రోణి అధికంగా ఉందని తెలిపిందండి ఇవాళ వాతావరణ శాఖ. ఇవాళ పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా ఇప్పుడు చెప్పబోయే జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయండి. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే గోదావరి జిల్లాల్లో, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో, తిరుపతి జిల్లాల్లో అత్యధిక ప్రాంతాల్లో మైసూరు నుంచి అధిక నుంచి మోస్తారు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించడం జరిగిందండి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇక మత్స్యకారులైతే అసలు వేటకు వెళ్ళొద్దని, ఇప్పటికే మత్స్యకారులు ముందుకు హెచ్చరికలు వెళ్ళొద్దని కూడా ఇప్పటికే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రానున్న 3 రోజులు అంటే 14, 15, 16, 17 తారీఖును కూడా ఏపీలో ఇదే వాతావరణ శాఖ కొనసాగుతుందని వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చిందండి. కొన్ని గంటల ఎడబడి ఇప్పటి వరకు మేఘావంతమై ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా వర్షాలు కురుస్తుంటాయని వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చిందండి. అలాగే స్కూళ్ళకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, స్కూల్కు సంబంధించి ఎక్కడైతే అధిక వాతావరణ శాఖ వర్షపాతం పడుతుందో ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాల్లో అప్రమత్తమై ఉండాలని, ఖచ్చితంగా హాలిడేస్ ఇచ్చేయండి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాలకైతే జారీ చేశారండి. దీంతో ఏపీ ప్రభుత్వం అధికారుల ద్వారా పునరావాస కేంద్రాలకు కానీ, అలాగే లోటస్ ప్రాంతాలలో, చిన్న చిన్న ప్రాంతాలలో ఉన్నవారు కూడా వెంటనే ఆదేశాలు అయితే ఇస్తున్నారండి. ఇదండి ఈ రోజుటి లేటెస్ట్ వాతావరణ శాఖ అప్డేట్ అండి.